ఇచ్చిన డబ్బులు అడిగితేనే అక్రమ కేసుల ప్రెస్ క్లబ్లో నిర్మల ఆవేదన. ఇచ్చిన డబ్బులు తిరిగి అడిగినందుకే తనపై దౌర్జన్యం చేసి అక్రమ కేసులు పెట్టించారని సీతారామపురం గ్రామానికి చెందిన నిర్మల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం రేణిగుంట పట్టణంలోని రేణిగుంట ప్రెస్ క్లబ్ అసోసియేషన్లో ఆమె మీడియాతో మాట్లాడారు. ఆమె వివరాల ప్రకారం తారక రామనగర్ సుందరయ్య కాలనీకి చెందిన దీపాకు అదే గ్రామానికి చెందిన రాజేష్ పూచీతో దాదాపు మూడు సంవత్సరాల క్రితం పది లక్షల రూపాయల నగదు ఇచ్చినట్టు తెలిపారు. ఆపదలో ఉన్నారని నమ్మి కడుపు కట్టుకొని రూపాయి రూపాయి సంపాదించిన తన సొమ్మును ఇచ్చానని చెప్పారు. అయితే మూడు నెలలు మాత్రమే వడ్డీ ఇచ్చారని, తర్వాత అదిగో ఇదిగో అంటూ మాట దాటేస్తూ ఇప్పటి వరకు ఏమీ చెల్లించకపోవడంతో డబ్బులు అడగడానికి వెళ్లిన తనను అసభ్యకరంగా మాట్లాడడంతో పాటు దాడి చేశారని ఆరోపించారు. అంతటితో ఆగకుండా తనపై అక్రమ కేసులు పెట్టించారని, మేము సిపిఎం పార్టీలో ఉన్నాం, నీ డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వం, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ బెదిరిస్తున్నారని వాపోయారు. తమ డబ్బులు ఇవ్వకూడదని ఫోన్లో పరస్పరం మాట్లాడుకున్న సంభాషణలకు సంబంధించిన ఆడియో ఆధారాలు తమ వద్ద ఉన్నాయని తెలిపారు. డబ్బులు అడిగినందుకే తనపై దాడి చేసి పార్టీ పేర్లు చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని కన్నీటితో చెప్పారు. తనకు ఎవరూ లేరని, సొంత పిల్లలకు కూడా పెట్టుకోకుండా సంపాదించిన డబ్బులు ఇచ్చి మోసపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని తనకు న్యాయం చేయాలని ఆమె మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు.
కె నిర్మల, సీతారాం కొత్త ఎంఆర్ ఆఫీస్ దగ్గర రేణిగుంట సీతారాంపురము తారక రామానగర్లో ఉండే దీప అనే ఆమెకి నేను డబ్బు ఇచ్చినాను సార్. రాజా అనే వ్యక్తి ద్వారా దీప నాకు పరిచయము. మా ఇంటికి వచ్చి నా కాళ్ళు కడుపులు పట్టుకొని, మేము కష్టాల్లో ఉండాము, మాకు సహాయం చెయ్యి, మేము ప్లాట్ కొంటున్నాము, మా భర్తను కువైట్కి పంపించాలా, అప్పుల్లో ఉన్నాము, హెల్ప్ చెయ్యి, నా ఆస్తి నీకు రాసిస్తానని చెప్పేసి నమ్మబలికి నా దగ్గర ఎనిమిది లక్షలు డబ్బు తీసుకున్నారు సార్. తీసుకున్నాక ఇంటి పత్రాలు రాసి ఇచ్చినారు. కొద్ది రోజులు మాత్రము ఇంట్రెస్ట్ కట్టినారు, లేదని చెప్పట్లే. తర్వాత ఇంట్రెస్ట్కి వెళ్తే ఇంట్రెస్ట్ కట్టలా. సరే, ఇంక ఇంట్రెస్ట్ కూడా కట్టలేదు కదా, నేను ఇచ్చిన డబ్బు నాకు వాపస్ అన్న ఇవ్వండి, లేదంటే నాకు ఇల్లు పెట్టినారు కదా దాన్ని ఖాళీ అయినా చేయండి అని చెప్పేసి నేను చాలాసార్లు వెళ్ళాను సార్ వాళ్ళ ఇంటికి. నేను వెళ్ళిన ప్రతిసారి నా మీదకి రౌడీయిజం చేసేది, ఆ ఇళ్ళ పక్కన వాళ్ళందరినీ తీసుకొని వచ్చేది, గొడవకు దిగేది, స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టేది, మళ్ళీ వెళ్ళేది. ఇలా జరిగినాయి సార్ రెండు మూడు సార్లు. నేను లాస్ట్కి నేను అంత డబ్బు సంపాదించింది వాళ్ళ ఇంటికి దారిపోసా. ఇంకేం చేసేది లేక ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి నాకు డబ్బన్నా కట్టండి, లేదంటే మీరు ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు నా స్వాధీనం చేయండి అని చెప్పి అడిగితే దీప దీప భర్త ఇంకా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు నా మీద కొట్టేకొచ్చినారు సార్. దౌర్జన్యం చేసి నన్ను ఇంక ఎట్లా అట్లా ఇచ్చేసి కొట్టేకి వచ్చేసినారు. నేను ఏం చేయాలో తెలియక నాకు భయంతో డబ్బు ఇచ్చి నేను వాళ్ళకి వాళ్ళ దగ్గర నేను కొట్టించుకుని తిట్టించుకునే పరిస్థితి వచ్చింది సార్. నాకు ఒక్కదాన్నే, నాకు ఎవరు లేరు వెనక ముందు. రాజా అనే వ్యక్తి దీప ఫ్రాడ్ చేసినారు సార్. దీంట్లో నాకు డబ్బు కొంచెము ఫోన్పే చేశారు, అది ప్రూఫ్ ఉంది. అది పోను నాకు డబ్బు అని ఇవ్వండి, ఇల్లన్న ఖాళీ చేయండి అంటే ఏది చేయకోకుండా వాళ్ళ వాళ్ళు కుమ్మక్కయ్యి డబ్బు ఎగ్గొట్టేదానికి ప్లాన్ వేసేస్తారు అందరూను. ఇప్పుడు లక్ష రూపాయలు నాకు ఒక పెద్ద మనిషి ద్వారా ఇచ్చినప్పుడు తొమ్మిది లక్షల డబ్బు ఏ పెద్ద మనిషిని పెట్టుకోకుండా ఎవరు ఇవ్వరు కదా సార్. వాళ్ళు ఎవ్వరు ముందు నాకు ఇవ్వలేదు సార్ డబ్బు. కానీ వాళ్ళందరూ ఒకే మాట మాట్లాడతారు, మేము ఇచ్చేసాము, ఆమె మాకు పత్రాలు ఇవ్వలేదు, పత్రాలు అడిగితే మమ్మల్ని కొట్టేకొచ్చింది, చింపేకొచ్చింది అంటే ఏం జరగలేదు సార్. అవన్నీ ఎన్నిసార్లు వెళ్ళినా తాగి దీప భర్త అయితే కత్తులు గొడ్డళ్ళు అవి ఎత్తుకొని వచ్చి బూతు మాటలన్నీ మాట్లాడతారు సార్. ఏ లంచి చెప్పింది, ఏ నా కొడుకు చెప్పాడు, ఇవ్వనే ఇవ్వను నేను, ఎవరిని తోడుకొస్తావో తోడుకోరాపో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని. వాళ్ళకంత సపోర్ట్ రాజా సెలవా సార్, ప్రతిదీ సెలవానే సార్ ఇప్పుడు చేసేది. మెయిన్ వాళ్ళ ఆపు చూసుకొని నేను ఏమి ఇవ్వను, పది మందిని చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు ఉండూరు సార్. అది నాది ఆ ఊరు కాదు కదా. నేను డబ్బు ఇచ్చే వరకే వాళ్ళు నా కాళ్ళు పట్టుకొని నాకు అంత ఇది చేసినారు. డబ్బు తీసుకున్నాక ఇప్పుడు ఇంటికి వెళ్తే కొడతామంటారు, మా ఇంటికి వచ్చితే నీ అంతు చూస్తాము, మేము పార్టీలో ఉండాము, మేము సిపిఎం పార్టీలో ఉన్నాము, నేను ఆటో యూనియన్ లీడర్ని, ఏం నా బొచ్చు కూడా ఏరే వాళ్ళతో నా బొచ్చు కూడా పీక్కోలేదు, అది నా ప్రూఫ్స్ ఏం లేవు దాని దగ్గర అనని ఆమె చెప్పిన చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఆ పేర్లు చెప్తే మళ్ళీ మనం ఎందుకనేది నేను గమ్ముకుండే ఇన్ని రోజుల నుంచి. ఏరే వ్యక్తిని మాత్రం నేను కొంచెం తప్పుడు మాటలు మాట్లాడింది నిజమే, అది దీపాన్ని కాదు.
ఉన్న డబ్బులు ఇచ్చినప్పుడు అడగరా ఏదైనా సంవత్సరం.
నా డబ్బు పోయిన బాధలో ఆమె వేరే ఆమెను మాట్లాడినా, వీళ్ళ మాట్లాడలేదు. ఏం సార్ ఇంకా నేను ఆత్మహత్య చేసుకునే అంత పరిస్థితి వచ్చింది సార్. ఉన్నిందంతా ఎత్తుకుపోయి ఆడ పెట్టాను. ఎత్తితే ఏం లేదు సార్, పార్టీలో ఉండాము, ధర్నా చేస్తాము, నీ కథ చూస్తాము. ఏం సార్ పార్టీ సిపిఎం పార్టీలో మంచి వాళ్ళు ఉన్నారు కదా, మోసం చేయమని చెప్తుందా, ఎగ్గొట్టమని చెప్తుందా? డబ్బు లేదు కదా.
దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి తీసుకొని
నేను ఇంత సంపాదించి మీరు మా ఇంటికి వచ్చి తీసుకొని నా డబ్బు నేను అడిగేకి వస్తే నన్ను కొట్టేకి వస్తున్నారు సార్ వాళ్ళు. ఎక్కడ న్యాయం సార్ ఇది? సిపిఎం పార్టీలో ఉంటే అన్యాయం చేయమని చెప్పారా సార్ పార్టీ వాళ్ళు? చెప్పరు కదా. వాళ్ళు చేసే ఫ్రాడ్లు అన్నీ బయట చూపిస్తామని చూడు సార్, నేను ఇచ్చిన డబ్బు చూడు సార్ పెంచుకుంటున్నారు. ఒకేసారి లక్షలు లక్షలు ఎత్తుకోమని ఇచ్చినాను సార్ వీళ్ళని నమ్మి. చూడు సార్ ఫోటోలు ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడు సార్, తీసుకున్న ఫోటోలు అందరికి ఇచ్చినా సార్. ఆడ అందరికి నామిని ఏమే సార్.
ప్రతి ఒక్కరికి రాజాను రాజానే సార్, ఈమె నాకు పరిచయమే లేదు, రాజానే అన్ని చేసింది. రాజా సెల్వ, సెల్వ మెయిన్ సార్. సెల్వ ఏం చేసుకుంటావో చేసుకొని నేను దిగుతా ఇప్పుడు రంగంలోకి, ఇంక చూడు నీ కథ అంటాడు సార్ సెల్వ. ఏం సార్ పార్టీలో ఉంటే పార్టీ లీడర్ని యూనియన్ లీడర్ని అంటే పార్టీలో ఉంటే నువ్వేం చేస్తే దానికి మేము భయపడాలనా? ఏం సార్ మాకు న్యాయం చేసేవాళ్ళు ఉండరా చెప్పండి సార్? పోలీసు వాళ్ళు అయినా కానీ ఒకే పక్క మాట్లాడరు సార్. పాపం వాళ్ళు ఎవరు పక్కైనా మాట్లాడుతున్నారు, నన్ను అరుస్తున్నారు, వాళ్ళని అరుస్తున్నారు.
న్యాయం ఉంటే న్యాయంగానే మాట్లాడతారు.
న్యాయస్థానం అందరికీ ఒకటే కదా సార్, నాకు ఒకలాగా మీకు ఒకలాగా ఉండదు కదా. డబ్బు తీసుకొని మీరు ఇంట్రెస్ట్ కట్టలేరు కదా, నాకు వద్దే వద్దు మీ ఇంట్రెస్ట్. రెండు సంవత్సరాలు అయింది సార్, వాళ్ళు ఇంట్రెస్ట్ రూపాయి కట్టలేదు నాకు, నా అసలు నాకు ఇచ్చేసేయండి. అది అది ఇవ్వకపోగా మళ్ళా భర్త కోయటు పోతున్నాడని నా దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడి నా ఇంటికి వచ్చినారు సార్. వీళ్ళని అడగండి,
నుంచి తీసుకొని వచ్చాం.
నా దండ ఇచ్చినాను సార్ పెట్టుకోమని, ఎత్తుకొని పోయి కొదవ పెట్టుకొని నేనే వదిలిపెట్టిస్తానని చెప్పేసి పెట్టుకునింది. మూడు నెలల వరకు వదిలిపెట్టలా. అప్పటికల్లా డబ్బు గొడవలు పడినాయి. దండ అడిగితే పోయి ఏం దండ, నీ దండ నాకెప్పుడు ఇచ్చినావు, ఏం బంగారు, ఇవన్నీ పెట్టుకోవద్దు, ఇవన్నీ పెట్టుకొని మా ఇంటికాడికి వచ్చినావు అనుకో బయటికి వెళ్ళవు నువ్వు, మేము పార్టీలో ఉండాము. దీనికి అన్నిటికీ శివానందం కూడా సార్ కారణము. అది ఎత్తుకొని వస్తాడు ఒకటి ఇట్లా శివానందము. మేము ఇది ప్రతి ఒక్కరూ వాళ్ళకే సార్ సపోర్టు. శివానందం కానీ ఇప్పుడు మరి హరి అప్పు ఇచ్చిన వాళ్ళకి ఐపీ పెట్టమని చెప్తాడు సార్ హరి, సిపిఎం పార్టీ హరి. ఎవరు సార్ ఇట్లా చెప్పేది? ఏ పార్టీలో ఉన్నా ఇట్లా చెప్తుందా చెప్పండి సార్ మీరే. ఆడకూతురికి మోసం చేయమని ఏ పార్టీ సార్ చెప్పేది? నాకు వెనక ఎవరు లేరు, నేను పార్టీలో లేను. అయినంత మాత్రం వాళ్ళు పార్టీలో ఉంటే వాళ్ళది న్యాయం అయిపోతుందా సార్? నాకు అన్యాయం అవుతుందా? మీరు కట్టలేనప్పుడు నా నా దగ్గర డబ్బు ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు కూడా రాజా కూడా నాకు మూడు లక్షలు ఇవ్వాలి సార్. ఇప్పుడు నా దగ్గర డబ్బులు తీసుకొని నన్నే కొట్టాయికొచ్చి మళ్ళీ నా మీద రిపీట్ కేసులు పెడుతున్నారు వీళ్ళు. నాకు ఎక్కడికి వెళ్ళి నా న్యాయం జరగాలి, నా డబ్బు నాకు కట్టాలి సార్. లేదంటే నాకు రాపించిన ఇల్లు నేను ఖాళీ చేపిస్తానని కూర్చుంటే వాళ్ళు ఒకదాని మీద ఒకటి ఇక్కడికి అంటే పైకి పైకి పోయి పెడతారు సార్. నేను జెన్యూన్గా మాట్లాడుతున్నా సార్, నేను కావాలని నటించట్లే. నా బిడ్డలకు కూడా పెట్టలే సార్. బాగలేకుండా అంటే రూపాయి రూపాయి ఎత్తి పెట్టి తినుకోకుండా వాళ్ళకి ఇచ్చినా సార్ ఒక రూపాయి వస్తుందని ఆశపడి ఇంత ఫ్రాడ్ చేస్తున్నారు సార్ ఆ తారక రామానగర్లో. సెలవు మెయిన్ సార్, సెలవు మెయిన్ సార్. ఏ నేను దిగుతా రంగంలేకే, నీ కథ చూస్తా అంటాడు సార్ సెలవ. పార్టీలో తప్పు జరిగిందని తెలిస్తే తీసేస్తామని చెప్పారు, రికార్డింగ్ ఉంది.
సెల్వరాజు దీప భర్తకి ఫోన్ చేసి, మీ భార్య నిర్మలమ్మతో మాట్లాడుతుంది, మళ్ళా రేపు నేను మోసం చేయించినాను మీ దగ్గర ఏం తెలిస్తే ఆమెకి రేపు నా పరిస్థితి ఏంటి, అప్పుడు నేను నన్ను ఏం చేస్తారు వాళ్ళు, నేను అందుకే మీకు సహాయం చేసింది, నీ పెళ్ళామ్మ నిర్మలమ్మతో మాట్లాడుతుంది, అక్క బాగున్నావా అది ఇది అని. దండ నాకు ఇచ్చేదానికి కూడా తీసుకొని వచ్చితే దండ కూడా ఇయ్యొద్దు, ఇప్పుడు ఇచ్చినారంటే దొంగ అవుతావు నువ్వు, ఏం చేసుకుంటారో చేసుకొని ఎక్కడికైనా పోని, ఇచ్చేదే లేదు, నువ్వు ఇచ్చేసావని చెప్పని మెయిన్ సెల్వరాజు ప్రతి ఒక్కటి ఆమెకు ఎక్క చెప్పేసి మెయిన్ క్యారెక్టర్ సెల్వాది. కానీ డబ్బు మాత్రం దీపాకి ఇచ్చింది రాజాకు తెలుసు. అందరూ కలిసి అబద్ధం ఆడుతున్నారు, మొత్తం అబద్ధమే సార్. అది జెన్యున్ గా నాకు ఒక రూపాయి వడ్డీ వద్దు సార్, నా నేను బతకలేకుండాను, నా పరిస్థితి ఇది, నేను నాకు కూటికి కూడా లేదు అంటే దేహిమని నేను వదిలేస్తా సార్, నిజం ఒప్పుకోండి, వదిలేస్తా నేనే. పది లక్షల డబ్బు నేను వదిలేస్తా, మీరు నిజాలు ఒప్పుకోండి, నేను బతకలేను, ఇప్పుడు నా పరిస్థితి లేదు, వాళ్ళ మొగుడు నాకు తినటానికి కూటికి లేదు, మేము ఇప్పుడు నీకు కట్టలేమమ్మా డబ్బు అని అన్నాడు సార్. అన్నాడు సార్ అతని. అన్నటప్పుడు కూటికే లేదని రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర. నీకు కూటికే జరగనటప్పుడు మళ్ళా నాకు తొమ్మిది లక్షలు యానే తీసుకొచ్చి కట్టినారు సార్ మీరు. సరే కట్టినారు, లక్ష రూపాయలు డబ్బు పెద్ద మనిషి ద్వారా నువ్వు తెచ్చి నాకు కట్టినప్పుడు మిగిలిన తొమ్మిది లక్షల డబ్బు పెద్ద మనిషిని పెట్టుకుని ఎందుకు కట్టలా? నాకు లక్ష రూపాయలకే పెద్ద మనిషిని తీసుకొని వచ్చినావు, నువ్వు నువ్వు నాకు ఇచ్చేసినావు సార్. లక్ష రూపాయలకి రాజా అనే వ్యక్తిని తీసుకొని వచ్చింది, తొమ్మిది లక్షలకి ఎందుకు తీసుకురాలా రాజాని? ఏమో సార్, నాకు న్యాయం చేయండి, నేను మిమ్మల్ని అదే కోరుకునేది. నాకు ఎవరు న్యాయం చేసేవాళ్ళు లేరు, వాళ్ళంతా మోకు గుమ్మడిగా అంతా ఒకటయ్యి పార్టీలో ఉన్నామని చెప్పి మమ్మల్ని బెదిరించి నాకు డబ్బు ఇవ్వకోకుండా నాకు చాలా నష్టం కలిగించారు. దయచేసి నాకు న్యాయం చేసేటట్టు జరిగేటట్టు చూడండి సార్.